యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులకు మే 20 మర్చిపోలేని రోజు. ఈరోజు ఎన్టీఆర్ బర్త్డే. ఈరోజు ఆయన అభిమానులు అనేక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఉంటారు. అయితే ఎన్టీఆర్ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నందమూరి తారక రామారావు నటవారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ అనే పేరుతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు ఎన్టీఆర్. మొదటి సినిమా నిన్ను చూడాలనితో ఫ్లాప్ అందుకున్న తర్వాత వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1తో సక్సెస్ఫుల్ హీరోగా ఇండస్ట్రీలో నిలబడ్డాడు. తర్వాత ఆది, సింహాద్రి, యమదొంగ లాంటి చిత్రాలతో తన స్థాయి ఏంటో ఇండస్ట్రీకి చెప్పకనే చెప్పాడు జూనియర్. ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా హీరోగా ఎదిగిపోయాడు. ఆయన స్టార్ ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. రీసెంట్గా కేవలం పాన్ ఇండియా సినిమాల్ని మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ ఒప్పుకుంటున్నాడు. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర 2 పార్ట్స్గా పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. దీని తర్వాత ప్రశాంత్ నీల్తో డ్రాగన్ అనే ఓ సినిమాని తీయబోతున్నారు. అదేవిధంగా బాలీవుడ్లో వార్ సినిమాలో హృతిక్ రోషన్ సరసన నటించనున్నాడు జూనియర్. జూనియర్ ఎన్టీఆర్ యమదొంగ సినిమాకు గాను నంది అవార్డు కైవసం చేసుకున్నాడు.